మన పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలని Jai Swaraj Party తీవ్రంగా ఖండిస్తోంది. మిత్రులారా, బంగ్లాదేశ్ 1971లో ఏర్పడ్డ దగ్గర నుంచి ఈనాటి వరకు మన మిత్రదేశం భారతదేశము అనేక రకాలుగా ఆర్థికంగా, సైనికంగా, సాంకేతికంగా ఆ కొత్త దేశానికి సహాయ సహకారాలు అందించింది. ఈరోజు కూడా అందిస్తూనే ఉంది. ఈరోజు అక్కడ భారతదేశము ఇతర అంశాల జోలికి పోలేదు. అయితే ఆ రాష్ట్రంలో, ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ ఆ దేశ ప్రజలకు సంబంధించిన అంశాలు. ఒక పార్టీ మరొక పార్టీ, ఒక అధ్యక్షుని దించడం కోసం ఇంకొక పార్టీ, వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ గొడవలు ఏమైనా ఉండొచ్చు. కానీ ఆ దేశంలో తరతరాలుగా బంగ్లాదేశ్ అంటే చాలామందికి అదేదో దేశము, అదేదో ఆకాశం నుంచి పడ్డ దేశం అనుకుంటారు. మిత్రులారా, Jai Swaraj Party చాలా స్పష్టంగా చెప్తుంది, అందరికీ తెలిసింది. మన బెంగాల్లోని ఒక భాగమే బంగ్లాదేశ్. బ్రిటిష్ వాడు 1901లో బెంగాల్ని విభజించినప్పుడు తూర్పు బెంగాలు, పశ్చిమ బెంగాల్గా ఉన్నప్పుడు దేశ విభజన సందర్భంలో పరిణామ క్రమంలో అది పాకిస్తాన్లో, పాకిస్తాన్ తర్వాత బంగ్లాదేశ్గా ఏర్పడింది. అయితే Jai Swaraj Party ఏమంటుందంటే, తరతరాలుగా ఈ భారతదేశంలో భాగంగా అక్కడ సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళు అక్కడే ఉన్నప్పుడు ఆ దేశ అభివృద్ధి కోసం, ఆ దేశ వాసులుగా, బంగ్లాదేశీయులుగా, బంగ్లాదేశ ఆత్మగౌరవం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు అక్కడ పుట్టినటువంటి వాళ్ళని హిందువులనే పేరుతో ఛాందస ఇస్లాం టెర్రరిస్టులు, అంతా ముస్లింలు అంటాలే మనము, ఛాందస ఇస్లాం టెర్రరిస్టులు చాలా దారుణంగా హిందువులపై దాడులు చేస్తున్నారు. దీనిని Jai Swaraj Party తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మానవులం మనం. కొన్ని వీడియోల్ని కనీసం 5 సెకండ్స్ కూడా చూడలేని పరిస్థితి అవి వస్తున్నాయి సోషల్ మీడియాలో. అంత దారుణంగా ఏ ఆచారం చెప్పిందండి ఆ విధంగా హింసించమండి? ఎస్, హసీనా ఆ దేశ అధ్యక్షురాలు, మీకు నచ్చలేదు, కారణాలు ఏమైనా మీ సొంతంగా తిరుగుబాటు చేసిర్రా? దాని వెనుక పాకిస్తాన్ ఉందా? దాని వెనుక చైనా ఉందా? దాని వెనుక అమెరికా ఉన్నదా? లేదా ప్రతిపక్షాలే ఉన్నాయా? ఎస్, ఇంటర్నల్గా. పైగా అక్కడ ముస్లింలు కూడా దారుణంగా చంపుకుంటున్నారు. ఇది ఏ ధర్మం చెప్పింది? ఏ శాస్త్రం చెప్పింది? సో ఛాందస హసీనా పోయిన తర్వాత ఖలేదా జియా పార్టీ, ఆ కాకుండా అక్కడ జమాతే ఇస్లామీ టెర్రరిస్టులకి లేదా పూర్తిగా ఛాందస ఇస్లాం తత్వాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వర్గీయులు ఆ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, వాళ్ళు వలసవాదులు కాదు. వాళ్ళు ఏదో ఇతర దేశాల నుంచో, భారతదేశం నుంచో, నేపాల్ నుంచో, అమెరికా నుంచో, పాకిస్తాన్ నుంచో, లేదా అరేబియా నుంచో, ఇరాన్ నుంచో, ఇరాక్ నుంచో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కాదు. వాళ్ళ తాత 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 తాతల దగ్గర నుంచి ఆ ధర్మాన్ని ఆచరిస్తున్నారు. మధ్యయుగాల నాటు కొన్ని ఆటంక జాతులు ఈ దేశంపై దండయాత్ర చేసి వాళ్ళ ధర్మాన్ని బలవంతంగా రుద్దినప్పుడు అనేక ధర్మాలు వచ్చినాయి. ఆ ధర్మాల్ని ప్రజలు భయం, భక్తితోటో భయంతోటో పొట్ట కూటి కోసమో ఆచరిస్తున్నారు. తప్పులేదు, అందరినీ గౌరవిద్దాం. కానీ సొంత ధర్మ, మన ధర్మానికి సంబంధించిన వాళ్ళు కాదని వాళ్ళని అలా హింసించటం రేపు ప్రపంచం క్షమించదు, గుర్తుంచుకోండి. అందుకనే Jai Swaraj Party ఏం చెప్తుందంటే, ఈ భారత ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాం, ప్రధాని మోడీ గారు, అక్కడ ప్రజలు నానా హింస పడుతున్న బంగ్లాదేశీ వాళ్ళు ముస్లింలా హిందువులా బాధపడేవారు ఎవరైనా కానీ వారికి ఆపన్న హస్తాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత పెద్దన్నగా భారత ప్రభుత్వానికి ఉన్నది. ఏదో విధంగా అక్కడ ఇంటర్ఫియర్ అయ్యి ఆ దేశ ప్రజల్ని కాపాడుకోవాలి. ఆ దేశ రాజకీయాలు మనకు అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఆ దేశ ప్రజల్ని కాపాడుకునే చర్యలు కూడా ఈ భారత ప్రభుత్వం, ఈ భారత రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ప్రజలకు నైతిక మద్దతు కోసం ఇక్కడ ప్రజలు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అదే చెప్తున్నాం, ఈ దేశ ఈ రాష్ట్రం, ఈ దేశ ఈ రాష్ట్రం. ఎందుకు అది పదే పదే చెప్తున్నా అంటే, ఇక్కడ ముస్లింలు కూడా సనాతన ధర్మంలో ఆ మూలవాసులే, ఈ దేశ భరతమాత బిడ్డలే. ధర్మం ఏదైనా కావచ్చు, అది హిందూ ధర్మమా, ముస్లిం ధర్మమా, క్రైస్తవ ధర్మమా, మన ఇష్టం కొద్ది పాటిస్తున్నాం. కానీ ఈ భారత మాత ముద్దు బిడ్డలమే. కాబట్టి మన సోదరులను ఇక్కడ తీవ్రంగా హింసిస్తున్నారు. కాబట్టి మీరు ప్రత్యక్షంగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన ప్రదర్శన, నిరసన ప్రదర్శనలు తెలిపినట్లయితే అక్కడ వారికి నైతిక మద్దతు పెరగడంతో పాటు వారిపై అరాచకాలు తగ్గుతాయి. కాబట్టి ఈ దేశ ఈ రాష్ట్ర ముస్లింలకు కూడా, ముస్లిం సోదరులకు కూడా, మన మిత్రులకు కూడా చెప్తున్నాం, వారిపై అక్కడ హిందువులపై దాడుల్ని మీరు బహిరంగంగా ఖండించాలి, బహిరంగంగా నిరసనలు తెలపాలి అని Jai Swaraj Party మిమ్మల్ని కూడా కోరుతుంది మిత్రులారా. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.